హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే గొప్ప శుభవార్త అయితే వచ్చేసిందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న పేద ప్రజలకైతే ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లులు ఇస్తామని గతంలో మనకైతే కాంగ్రెస్ నేతలు అయితే హామీ అయితే ఇచ్చారు కదా అధికారంలో రాకముందు. సో ఈ రోజున వచ్చేసి మనకైతే పొంగులేటి శ్రీనివాస్ గారు వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం ఇందిరమ్మ ఇల్లులు అయితే ఇవ్వబోతున్నట్టే సమాచారం అయితే ఇచ్చారు. సో దీనికి సంబంధించిన 6 లక్షల రూపాయలు ఎలా ఇస్తారు, అలాగే ఇల్లులు వచ్చేసి ఏ రోజు నుంచి మంజూరు చేస్తారని చాలామంది మనకైతే అడుగుతున్నారు మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు. సో ఈ రోజున వచ్చేసి మనమైతే పూర్తి డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ఎలాంటి స్కీమ్స్ అయినా సరే నేను వెంటనే మీకు వీడియో రూపంలో అయితే తీసుకొస్తున్నాను. కాబట్టి మన ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకైతే డైరెక్ట్గా తెలిసిపోతుంది తొందరగా, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియోతో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే 2025లో మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే జనవరి నెలలో చాలా గొప్ప శుభవార్తలు అయితే ఉన్నాయండి. ఇటు రైతులు కానీ, ఇటు ఆసరా పెన్షన్లు కానీ, ఇటు మనకైతే ఈసారి వచ్చేసి పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళందరికీ సో మొత్తానికి ఇందిరమ్మ పథకం ద్వారా డబ్బులు అలాగే ఇల్లులు ఏ రోజున వస్తుందంటే ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి ఇల్లు కట్టుకోవడానికైతే ఇంటి స్థలం ఉన్న వారికైతే 5 లక్షల రూపాయల వరకు అయితే ఇవ్వడానికైతే మన ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. అలాగే ఇల్లు స్థలాలు లేని వాళ్ళ కోసం గవర్నమెంట్ ల్యాండ్స్ ఏదైతే ఉన్నాయో పేద ప్రజలకైతే పంచిన తర్వాత దాంట్లో ఇల్లు కట్టుకోవడానికి కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సహాయం అయితే చేస్తుంది. దీంట్లో ఇల్లులు ఎవరికైతే వస్తాయంటే పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డ్స్ ఉన్న వారికి ఎవరైతే ఉన్నారో వాళ్ళ దాంట్లో పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఫిల్టర్ చేసిన తర్వాత వాళ్ళకి మాత్రమే నియోజకవర్గానికి వచ్చేసి దాదాపు 4500 ఇళ్ళ వరకు అయితే తొలి విడతగా విడుదల చేస్తున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వచ్చేసి ఈ ఇల్లుల సమస్య అంటే మనకి ఇల్లులు ఏ రోజు నుంచి విడుదల చేస్తారంటే ఈ నెల 26వ తారీఖున వచ్చేసి ప్రారంభిస్తున్నట్టు మనకి ఇందిరమ్మ పథకం అనేది మనకైతే ఈ రోజున పొంగులేటి శ్రీనివాస్ గారు అయితే మనకైతే హామీ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న అన్ని నియోజకవర్గాల పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో నియోజకవర్గానికి తొలి విడతగా మనకి 4500 ఇల్లు అయితే కేటాయిస్తారు. కాకపోతే మనకైతే గ్రామ పంచాయతీకి చూసుకుంటే ఏదైతే ఉన్నాయో దానికి వచ్చేసి ఒక 30 నుంచి 40 వరకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో దీంట్లో వచ్చేసి మరి పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే సెలక్షన్ చేసిన తర్వాత ఆల్రెడీ అయితే సర్వే అయితే చేసుకున్నారు. దాని ప్రకారంగానే మనకైతే ఇల్లులు అయితే ఈ నెల 26వ తారీఖు నుంచి ప్రారంభిస్తున్నట్టు మనకైతే సమాచారం అయితే వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా 3 విడతల్లో ఈ డబ్బులు అయితే విడుదలైతే చేస్తారు. పూర్తి డీటెయిల్ అనేది మనం అయితే నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో వీడియో కనుక మీకైతే నచ్చితే, అలాగే మీకు నచ్చడం కాదు, సో పేద ప్రజలు ఎవరైతే మీ ఫ్రెండ్స్లో ఉంటారో ఎవరో వాళ్ళకైతే షేర్ అయితే చేయండి, వాళ్ళకు కూడా ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది, ఓకేనా?